ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
ఒక వ్యక్తి బతికినంత కాలం ఎలా ఉన్నా అతను చనిపోయాడని తెలిస్తే మాత్రం పాపం అని అంటాం. అతని గురించి కాసేపైనా కాస్త గౌరవంగా మాట్లాడుకుంటాం. కుటుంబ సభ్యులు సైతం బతికినంత కాలం అతను ఎలా బతికినా కనీసం అంతిమ యాత్ర అయినా ఘనంగా చేయాలని భావిస్తూ ఉంటారు. కొందరైతే ప్రమాదంలో తమ వారు మృతి చెందితే చట్ట ప్రకారం మృతదేహానికి పోస్టుమార్టం చేయాల్సి ఉండగా డెడ్ బాడీ శరీర భాగాలు కట్ చేయటం ఇష్టం లేక పోస్టుమార్టం చేయడానికి అంగీకరించారు. కానీ కొందరు అధికారులకు, వైద్యులకు మాత్రం ఇవేవి పట్టవు. మన సెంటిమెంట్లతో వారికి పనుండదు. అడుగడుగునా నిర్లక్ష్యంగానే వ్యవహరిస్తూ బాధితుల మనోభావాలతో ఆడుకుంటారు. అందుకు నిదర్శనమే శ్రీకాకుళం జిల్లాలోని నరసన్నపేటలోని కమ్యూనిటీ హెల్త్ సెంటర్ పనితీరు. శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం గుర్రాలపాలెం గ్రామస్తులు శ్రీముఖలింగం దైవ దర్శనానికి ఆటోలో వెళుతూ ఉండగా అచ్యుతాపురం వద్ద వారు ప్రయాణిస్తున్న ఆటోను బొలెరో వాహనం ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో గట్టెమ అచ్చయ్యమ్మ, పద్మావతి మృతి చెందగా మరో ఆరుగురికి గాయాలయ్యాయి. రెండు మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం నరసన్నపేట సిహెచ్సికి తరలించారు. అయితే అప్పటికే సాయంత్రం అయిపోవడంతో మరుసటి రోజు ఉదయం పోస్టుమార్టం చేసి పార్థివ దేహాన్ని అందజేస్తామని అధికారులు కుటుంబ సభ్యులకు చెప్పారు. ఈ నేపథ్యంలో తన తల్లైన అచ్చయ్యమ్మను చూడటానికొచ్చిన ఆమె కుమారుడు తల్లి మృతదేహం మార్చురీలో చీకటి గదిలో ఉండడం చూసి చలించిపోయాడు. ఒకసారిగా ఆ పరిసర ప్రాంతాల్లో పందికొక్కులు తిరుగుతూ ఉండడంతో ఆవేదన వ్యక్తం చేశాడు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితిలో మనం ఉన్నామా? నా తల్లిని చీకటి గదిలో పెట్టారు, పందికొక్కులు తిరుగుతున్నవి, హాస్పిటల్ చుట్టూ అపరిశుభ్రతంగా ఉంది అంటూ కన్నీరు పెట్టుకున్నాడు ఆ కొడుకు. తన తల్లిని భద్రం చేసుకోవడానికి ఫ్రీజర్ను సైతం తెచ్చానని, కానీ హాస్పిటల్ సిబ్బంది తాళాలు తెరవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ హాస్పిటల్ పరిసర ప్రాంతాలను చూపించి రోదించిన తీరు అందరినీ కలిచివేస్తుంది.
ఈ నరసన్నపేట పరిధిలో ఉన్న ఇది మార్చురీ చూడండి, ఇది ఎలాగుంది. మా మదర్ గారు చనిపోయారు. చనిపోతే చూడండి ఆ చీకటి గదిలో పడి చనిపోయారు. అప్పటికి మేము ఆ బాక్సులు తెచ్చుకున్నాం, తొమ్మిది వేలు ఖర్చు పెట్టి. ఆ బాక్సులు తెచ్చుకున్నప్పుడు కూడా తాళాలు ఇవ్వలేదు, అక్కడ పడేశారు. మార్నింగ్ ఆ బాడీలు ఏమవుతాయి చూడండి. మీరు మీరు తదనంతరం రేపు అవి తీసుకెళ్ళి మీరు మరి దాన ధర్మం చేయాలంటే ఆ స్మెల్ వచ్చి మేము ఎంత ఇబ్బందులు పడతాం చూడండి.
ఆ పందికొక్కులు పందికొక్కులు
ఇక్కడ పందికొక్కులు, ఈ వాటర్ చూడండి, ఇదంతా ఇది చూడండి ఒకసారి. ఇందులో పడించారండి మా అమ్మగారిని తీసుకొచ్చి.
ఇదిగో ఇది చూడండి, ఇది ఒకసారి ఇలా
కనీసం కరెంటు
కనీసం కరెంటు సదుపాయం కూడా లేదు, ఒక లైట్ సదుపాయం లేదు.
ఇది కూడా ఒకసారి ఇలా ఈ పరిసర ప్రాంతం ఒకసారి తమ్ముడు, ఈ పరిసర ప్రాంతం ఒకసారి చూడు.
చూడండి ఎలా ఉంది. ఇప్పుడు తొమ్మిదిన్నర అంత ప్రాంతం, తొమ్మిదిన్నర అవుతుంది చూడండి. ఆ బాక్సులు అక్కడ ఉన్నాయి, కనీసం తాళాలు ఇచ్చి చూడండి ఇక్కడ ఎలా ఉందో చూడండి.
ఇటు చూడు చిరంజీవి, ఇటురా. ఇది మార్చిరి అంటారా? ఇది మార్చిరి అంటారా?
నాకే ఇలాంటి అన్యాయం జరిగితే చూడండి, నెక్స్ట్ ఇంకెవరికైనా సరే ఇలాంటి ఇబ్బందులు రాకూడదండి. భయం దయించి నేను జనసేన పార్టీలో సిక్స్ ఇయర్స్ నుంచి ఉన్నానండి.
నువ్వు జనసైనికుడు.
నేను ఎంతగానో కష్టపడతాను. అలాంటి నాకు ఇలాంటి అన్యాయం జరిగిందండి. అందరు కొంచెం దయించి ఆలోచించండి. చూడండి నా తల్లి పరిస్థితి ఎలా ఉందో.
ఘోరంగా ఇంత ఇంత ఘోరంగా ఉంది దీన్ని మార్చి మార్చి అంటే అసలు ఎలా ఉంటుందో కూడా తెలియదు.
అమ్మా
పరిస్థితిలో ఉంది. ఆ? ఇంత ఘోరమైన ఎక్కడా చూడలేదు మేము. అసలు ఇది మార్చిరి అంటారు దీన్ని. ఇంత ఇంత ఇటువంటి పరిస్థితిలో ఉంది. మేము ఇన్ని ఏర్పాట్లు చేసుకుని అక్కడ లావేరు మండలం నుంచి వచ్చి ఇక్కడ మేము మా ఫ్రీజర్ బాక్స్లు అరేంజ్ చేసుకున్నాం. ఫ్రీజర్ బాక్స్లు అరేంజ్ చేసుకుని ఇక్కడ మేము టెంట్ వేసుకుని బయట ఉందని ప్రయత్నం చేస్తే ఎవరు హాస్పిటల్ సిబ్బంది కానీ ఎవరు కూడా స్పందించలేదు కనీసం. ఇప్పటికైనా దయచేసి ఇటువంటి సిచ్యువేషన్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా.